అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త, కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అధిక పెన్షన్కి సంబంధించి అందుబాటులోకి ఈపీఎఫ్ఓ కాలిక్యులేటర్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వెసులుబాటు. ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక సీనియర్ అధికారి ఇటీవలే పదవీ విరమణ చేశారు. ఆయన ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్కు అర్హులు కావడంతో దరఖాస్తు చేశారు. దాదాపు 30 ఏళ్ల సర్వీస్ చేసిన అధికారికి ఈపీఎస్ బకాయిల కింద 21 లక్షలు చెల్లించాలని ఈపీఎఫ్ఓ డిమాండ్ నోటీస్ అయితే జారీ చేసిందండి. ఈ మొత్తం చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుందనే అంశంలో స్పష్టత అయితే లేదు. ఆయన మాదిరి చాలామంది చేతికి అందే పెన్షన్ ఎంతో తెలిస్తే ఆ మేరకు నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచనలో ఉండిపోయారు. సో కాబట్టి అధిక పెన్షన్ ఎంత వస్తుంది అనే దానికి సంబంధించి నోటీసు ఇచ్చిన 3 నెలల్లో ఆప్షన్ ఇచ్చి బకాయిలు చెల్లించకపోతే అధిక పెన్షన్ అవకాశానికి శాశ్వతంగా దూరం అయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన 81,000 మంది ఆర్టీసీ ఉద్యోగులకు డిమాండ్లు నోటీసులు అయితే జారీ అయ్యాయి. ఇందులో 30,000 మంది మాత్రమే అధిక పెన్షన్ కోసం అంగీకార పత్రాలు ఇచ్చినట్లు తెలిసింది. ఇది లాభదాయకమో కాదో తెలియక చాలామంది ఉద్యోగులు దూరంగా ఉండిపోయారు. ఒక్క హైదరాబాద్ ఈపీఎఫ్ఓ రీజియన్ పరిధిలో 12,700 మంది దరఖాస్తు చేశారు. వీరిలో కొందరికి నోటీసులు జారీ అయినప్పటికీ పెన్షన్ లెక్కలు తెలియకపోవడంతో అంగీకారం చెప్పకుండా అవకాశాన్ని విడిచిపెడుతున్నారు. జారీ చేస్తున్న డిమాండ్ నోటీసును అనుసరించి అధిక పెన్షన్ ఎంత వస్తుందో చెప్పాలి అంటూ ఇప్పటికే సిబిటి సభ్యులు, కార్మిక సంఘాల వారు ఈపీఎఫ్ఓకు విజ్ఞాపనలు చేశారు. ఆ మేరకు అది ప్రస్తుతం ఆన్లైన్ కాలిక్యులేటర్ను సిద్ధం చేసింది. ఇది సర్వీసులోని ఉద్యోగుల కన్నా ఇప్పటికే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనకరంగా మారింది. సో ఈ విధంగా అధిక పెన్షన్కి సంబంధించి ఎంత వస్తుందో తెలియడానికి ఈపీఎఫ్ఓ ఇటీవల కాలిక్యులేటర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది.